హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనండి మీ సంధ్యనండి. ఈ వీడియో అయితే ఇంకా మీ అందరికీ తెలిసిందే కదండి, ఎందుకంటే ఆల్రెడీ షార్ట్స్లో అయితే మీరు అందరూ చూస్తున్నారు కదా. ఇంకా నిన్నటి రోజునైతే మా ఇంట్లో బాలమ్మ పండుగ అనేది జరిగిందండి. మీరు షార్ట్స్ వీడియోస్ అయితే చూస్తున్నారు కదా. ఇంకా నేనైతే నిన్నటి వీడియోనే ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. వీడియోస్ అయితే వెంట వెంటనే అప్లోడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా బ్యాక్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, పెడతానండి. ఒకటి ఒకటి అయితే పెడతాను. వీడియోలకైతే వెళ్ళిపోదాం. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share చేయండి. ఇంకా కొంచెం నన్ను అయితే ముందుకు తీసుకెళ్ళగలరని అయితే నేనైతే రిక్వెస్ట్ చేసి చేసి మరీ అడుగుతున్నాను. మీరు లేనిది నేను లేదండి, నా యూట్యూబ్ ఛానల్ లేదండి. నేను కేవలం మిమ్మల్ని నమ్మేసి అయితే నేను ఈ ఛానల్ అయితే అడుగు పెట్టాను. ఇంకా నెక్స్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా నిన్నటి రోజున మేము బాలమ్మ పండుగ అయితే చేసుకున్నామండి. ఇంకా ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ పండగ అనేది మేము ఇప్పుడు చేసుకోవడం త్రీ ఇయర్ అండి. ఈ పండగ గురించి అయితే నాకు అంత నాలెడ్జ్ అయితే లేదు. ఇంకా మా అంటే మమ్మీ వాళ్ళ సైడ్ ఇది లేదు, ఇంకా డాడీ మా హస్బెండ్ వాళ్ళ సైడ్ ఉంది. ఇంకా మేమైతే చేసుకున్నాము. చూడండి, మార్నింగ్ ఇవి అంటే ఇది జస్ట్ పండగ వీడియో మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా పండగ బిఫోర్ ఏమేమి జరిగింది, పనులు ఎట్లా జరిగింది అనేది రేపటి వీడియోలో అయితే పెడతాను. ఇక్కడ చూడండి, ఇంకా నేను లోపలైతే అవన్నీ దేవుడికి సంబంధించింది మా డాడీ చెప్తుంటే నేనైతే అన్నీ చేస్తున్నాను. ఇక్కడ ఇక మా వాళ్ళండి, ఇంకా మా ఫ్యామిలీ. చెప్పాలంటే మా ఫ్యామిలీ దొరకడం నాకైతే చాలా అదృష్టం అనే చెప్తాను. ఎందుకంటే మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు నాకైతే చాలా హెల్ప్ చేస్తారండి. మా అత్తయ్య వాళ్ళ వాళ్ళ అబ్బాయిలు అండ్ మా అత్తయ్యలండి, మా అన్నయ్య, ఇంకా మా వదిన, మా మమ్మీ డాడీ. మేజర్ అయితే మా అన్నయ్య, మమ్మీ అండ్ మా అత్తయ్య వాళ్ళ పిల్లలు, అదే మా వినయ్ అండ్ మా సన్నీ అండి. చాలా నాకు చాలా హెల్ప్ చేస్తారు. ఏ పండుగ అయినా కూడా వాళ్ళు మీదేసుకొని వాళ్ళ బాధ్యతలాగా చేస్తారండి. నిజంగా ఇలాంటి ఫ్యామిలీ దొరకడం నా అదృష్టం అనే చెప్పొచ్చు. మా ఫ్యామిలీలో నాకు చాలా ఫుల్ సపోర్ట్ చేస్తారండి. ఈవెన్ వీడియోస్ కూడా చాలా ప్రోత్సహిస్తారు, ఎంకరేజ్మెంట్ చేస్తారండి. మా ఫ్యామిలీలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది నేనేనండి. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే ఇంకా నాకైతే ప్రతి దానికి పాపం చాలా హెల్ప్ చేస్తారు వాళ్ళైతే. ఇంకా కంప్లీట్గా ఈ వీడియో మాత్రం మా పెద్ద పాప తీసిందండి, నేనైతే ఏం తీయలేదు. మా పాప నిన్ను చెప్పడం చెప్ప అంటే ఒక్కొక్కటి చెప్తా ఉంటే చెప్తా ఉంటే అయితే మా పాప ఈ వీడియోస్ అన్నీ తీసింది, మా పెద్ద పాపనే అండి. పాపం తనకైతే నిన్న ఇంకా సెల్ అయితే కింద దించలేదు. నేను చెప్పడం తను తీయడం అంటే టూ ఇంటెలిజెంట్ మా పెద్ద పాప అయితే. లక్కీ పాప, thank you lucky పాప అండ్ లవ్ you నాన్న. అసలు నువ్వు ఎప్పుడు నాకు ఇట్లనే తోడుగుండాలి, వీడియోస్లల్లో సపోర్ట్ చేయాలమ్మా. ఇంకా ఇంకా నేనైతే ఇంకా లోపల అన్నీ చేస్తున్నానండి బాలమ్మకు సంబంధించింది పని అయితే. నిజంగా అండి పెళ్ళి కాక ముందుకు ఏ బాధ్యతలు ఉండే, పెళ్ళి అయితే చూడండి వన్స్ పెళ్ళై పిల్లలు పుడితే ఎన్ని బాధ్యతలునండి అసలు. నిజంగా పెళ్ళి కానప్పుడైతే అసలు ఏ పండగ అనేది తెలియదు, ఏ దేవుడు ఎలా చేస్తారనేది తెలియదు. ఈ ఇంట్లో పనులు దేవుళ్ళ పండగ చేస్తా అంటే పెళ్ళి కాక ముందుకు ఇంకా నేను అనుకునేది. ఇక్కడే చూసారండి మా పెద్దత్త కొడుకు, మా చిన్నత్త కొడుకు, అంటే పెద్ద మేనత్త చిన్న మేనత్త కొడుకు, వెనక నిల్చుందేమో మా మామయ్య, అంటే మా వదిన వాళ్ళ ఫాదర్ అండి. మామయ్య కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారు చెప్పాలంటే. నేను మర్చిపోయాను మామయ్యను. నా పెళ్ళైన డే మా మా వదిన పెళ్ళైన డే నుండి ఈ రోజు కూడా మామయ్య నా అంటే నా ఇంట్లో ఏ అకేషన్ అయినా ఏ చిన్నదైనా మామయ్యనే వచ్చి చాలా అసలు సొంత మేనమామలాగానైతే మీదేసుకొని బాధ్యత చేస్తాడండి. తనైతే మామయ్య వంటలు చాలా బాగా చేస్తారు. మా ఇంట్లో ఏ పండగ అయినా ఏ అకేషన్ అయినా కూడా మామయ్యనే వంట చేస్తాడండి. పేరుకే నేను పని చేయడం, పేరుకే నేను పండగలు చేసుకోవడం తప్ప అసలు నాదేం ఉండదండి. మా ఫ్యామిలీ మెంబర్సే చేస్తారు. ఇంకా మమ్మీ అయితే చాలా చేస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ మీ వీడియోలో కనిపించవచ్చు. నేను చేస్తానండి, చేసే వరకే చేస్తాను. ఇంకా లిమిట్స్ దాటైతే నేను కూడా చేయలేను కదండి, ఎందుకంటే చిన్నపిల్లలు అండ్ నాకు అంతంతనే కదా అవగాహన అనేది లేదు. ఈ పండగ చేయడం కూడా నేను కొత్త కొత్తనే అండి. నేను నాకన్నా పెద్దవాళ్ళు చెప్తుంటే వాళ్ళని బట్టి అయితే నేను ఈ పండగ ప్రాసెస్ అనేది నేర్చుకుంటున్నాను. ఇంకా ఫ్యూచర్ మనమే కదండి చేసుకోవాల్సింది. మనకు పిల్లలు పుట్టారు, మనది పిల్లలు పెద్ద పెరుగుతున్నారు, మనకు బాధ్యతలు అంటూ ఏర్పడతాయి కదా. కొన్ని బాధ్యతలు ఏర్ కొన్ని బాధ్యతలు మనకంటూ మీద పడ్డాక ఇంకా మనమైతే చేసుకోక తప్పదండి ఇలాంటివన్నీ. ఇంకా నేనైతే ఇంకా అన్నీ అలా చేసుకుంటున్నాను. చేసుకుంటుంటే ఇక్కడ వచ్చేసి మా వదినండి, మా వదిననైతే ఇట్లా బంతిపూలు అయితే మేము కూర్చున్నాం కదా, ఇంకొకరికడైతే డెకరేట్ చేసుకుంటుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ దేవుని సెట్ చేయడానికి పాపం మా మరిదండి, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు చాలా కూడా చాలా కష్టపడ్డాడు. తాను కూడా తను కూడా ఏదైనా చేస్తాడండి, ఏ వర్క్ అయినా కూడా చాలా సపోర్టింగ్ ఉంటాడు. చెప్పాలంటే నాకు నా ఫ్యామిలీ దొరకడం చాలా అదృష్టం. దేంట్లోనైనా కూడా నాకు సపోర్ట్ చేస్తారు, ప్రతి దానికి నాకు హెల్పింగ్ చేస్తారండి. చెప్పాలంటే అసలు నా నేను చేసుకోవడం కన్నా నాకు వాళ్ళు చేసిందే ఎక్కువ అండి. ఉండాలండి రిలేషన్ లేనిది అసలు మనం లేమండి. అసలు మనుషులకంటూ రిలేషన్ ఉండాలి. రిలేషన్ వాల్యూస్ని కూడా మనం నిలబెట్టుకోవాలండి. మనం కూడా వాళ్ళకి మర్యాద ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్తాను. మనం బాగుంటేనేనండి మనతో ఇంకోళ్ళు బాగుంటారు. మనం బాగుండండి ఎవరు బాగుండరండి. వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు పలకరించి వాటర్ ఇవ్వడమో టీ ఇవ్వడమో సరిపోతుంది అండి. దాన్ని బట్టే రిలేషన్ అనేది స్ట్రాంగ్ అవుతుందండి. కానీ రిలేషన్ లేనిది మనం లేము, ఒక్కలమే ఉండలేము అండ్ ఒక్కలమే బ్రతకలేము ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద. ఖచ్చితంగా నలుగురు సపోర్ట్ అయితే నేను కావాలని చెప్తాను. మన దగ్గర ఎంత మనీ ఉండనివ్వండి, ఎంత డబ్బు ఉండనివ్వండి, మనం ఎంత సంపాదించనివ్వండి, ఎన్ని ఆస్తులు ఉండనివ్వండి, అవన్నీ వేస్ట్ అని చెప్తా. వేస్ట్ అని నేను అనను, అవి కూడా ఉండాలి, వాటితో పాటు రిలేషన్ కూడా ఉండాలండి. రిలేషన్ లేనిది ఏ డబ్బుతో కూడా మనం ఏం చేయలేము. బై బై ఛాన్సెస్ వన్స్ ఒకసారి మనం డబ్బుతో కొందామన్నా కూడా అక్కడ అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఆ రిలేషన్ అనేది ఉండదు కదా. రిలేషన్ రిలేషన్కి అయితే నేను ప్రియారిటీ ఇవ్వాలని చెప్తాను, రెస్పెక్ట్ ఇవ్వాలంటాను, వాల్యూ ఇవ్వాలంటాను. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని రిసీవ్ చేసుకొని ఆ పూట మనం చేసుకున్న పండగకి వాళ్ళని బాగా చూసుకొని పంపిస్తే అదే హ్యాపీ అండి, దాన్ని మించింది లేదు. ఇంక ఇక్కడైతే మా మరిది, మా మా అత్త, మా వినయ్ అండి, ఇంకా మా అన్నయ్య చూడండి. ఇంక ఇక్కడైతే మా మామయ్య ఇక్కడ దేవుడిని సెట్ చేయడానికి అయితే పెడుతున్నారు. నిజంగా చెప్పాలంటే మా అన్నయ్య దొరకడం నా అదృష్టం అనే చెప్తాను. నిన్న షార్ట్లో పెట్టాను, నేను మా అన్నయ్య ఇద్దరమేనండి. ఇంకా మా అన్నయ్య నేనంటే మా అన్నయ్యకి చాలా ఇష్టం అండి. నాకు ఏ పనిలోనూ మా అన్నయ్య చాలా హెల్పింగ్ అవుతారు. అసలు మా అన్నయ్య లేనిది నేను లేననే చెప్తాను. ఈరోజు ఈ ఇల్లు ఇదంతా స్టేటస్ మా అన్నయ్య వల్లనే అంటాను. నా ఇల్లు ఇట్లా నిలబడడానికి, ఇంకా నేను మా అన్నయ్య కలిసి ఉండడానికి అంతా మా అన్నయ్యదే కోఆపరేషన్ అయితే నేను చెప్తాను. టైం వచ్చినప్పుడు నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏదన్నా సందర్భాన్ని బట్టి నేను రివీల్ చేస్తానండి. మా అన్నయ్య నాకు ఏం హెల్ప్ చేసిండో, మా అన్నయ్య నాది రిలేషన్ ఏంటిది అనేది. మా అన్నయ్య వీడియోలో ఎక్కువ కనిపించరు, తనకు ఇష్టం ఉండదు, అక్కడక్కడ మాత్రమే కనిపిస్తారు. కానీ మా అన్నయ్య చాలా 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 అసలు అంటున్నాను, ఓవర్గా మాట్లాడుతున్నాను అని అయితే మీరు అనుకోకండి. మా అన్నయ్య లేనిది నేను లేను, నా లైఫ్ లేదండి, నా స్టేటస్ కూడా లేదని చెప్తాను. స్టేటస్ అంటే పెద్ద ఏది అనుకోకండి, నాది నాకు ఉన్నంతలో నాకైనంతలో చిన్న గుడిసో చిన్న ఇల్లు అది మా అన్నయ్యదనే చెప్తాను. ఈరోజు నేను ఇట్లా కనబడడానికి కారణం కూడా మా అన్నయ్యనే అని చెప్తాను. మా అన్నయ్య నా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా మా అన్నయ్య మీదేసుకొని చేస్తాడు బాధ్యతలు, నన్ను ఏం చేయనివ్వడండి. ఆల్రెడీ నేను షార్ట్స్లో పెట్టాను కదండి, వదిన కూడా నాకు చాలా కోఆపరేట్ చేస్తుందండి. మా వదిన మీ అందరికీ తెలిసిందే కదా, వదిన నేనైతే చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అండి. వదిన అన్నయ్య, వదిననైతే పిల్లల విషయంలో తెలుసు కదండి, చాలా కేర్ అండి, చాలా బాగా చూసుకుంటుంది. అన్నయ్య నాకు అసలు నా మీద పడనివ్వడేదన్ను ఉంటే ఇంకా నాది నేను చేసుకోవడం వరకు అయిపోతుంది. ఇంట్లో పనులైనా వంటలైనా సామానైనా ఏదైనా మా అన్నయ్యనే తీసుకొస్తాడండి. ఏదైనా కలిసి ఉండాలని చెప్తాను. రిలేషను దేవుడు తోడబుట్టిన తోడు ఉండాలని ఎందుకంటానంటే కష్టాలలో సుఖాలలో పనులలో తోడుగా ఉండాలని దేవుడు అయితే తోడిస్తాడండి. అందుకంటే తోడబుట్టిన తోడు ఉండాలని అయితే నేను అంటానండి. ఆ రిలేషన్ని మనం నిలుపుకోవాలని నేను చెప్తాను. మనం మంచుకుంటేనే వాళ్ళు మంచుకుంటారు, వాళ్ళు మంచుకుంటేనే మనం మంచుకుంటామండి. ఏ ఒక్కరు ఒక్కరు బాగాలేకపోయినా ఆ రిలేషన్ అయితే ఉండదు. అది ఎవరైనా, నేనైనా మా అన్నయ్య అయినా, ఏ రిలేషన్ అయినా సరే. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, నేను బాగాలేకుండా మా అన్నయ్య ఉండమంటే నాతో ఉంటారా అండి? ఉండరు కదా. నేను మంచిగా ఉండి మా అన్నయ్య లేకుంటే నేను మా అన్నయ్యతో ఉంటానా? ఉండను కదా అండి. ఈ వీడియో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది కదా, ఎందుకంటే ఇక్కడ వర్క్స్ అనేది అట్లా అందరు కలిసి చేసిండ్రు కాబట్టి వీడియోలో నేను ఏదైతే చేయాలని నేను వీడియోలో వాయిస్ ఓవర్ ఇవ్వాలని అయితే ఇస్తున్నాను. ఏదైనా ఇద్దరం కలుపుకునే దాన్ని బట్టి ఉంటుంది. చెప్పాలంటే మా అన్నయ్య నా విషయంలో ఎంత చేస్తాడంటే, నేను ఒక్క చెల్లెల్ని కదా, అసలు నాకు కానీ నా పిల్లల్ని కానీ ఏ ఏ లోటు లేకుండా తనైతే ముందుకైతే తెలుసు తీసుకెళ్తున్నాడు. మా అన్నయ్యది నాది రిలేషన్ ఇప్పుడు ఇలాగే ఉండాలని అయితే నేను ఆ దేవుణ్ణి చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి అంటే మా ఇద్దరి మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా అండ్ మాకు ఏది లేకున్నా మేము చచ్చేంత వరకు మా అన్నయ్య నేను కలిసి ఉండాలని అయితే నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్నయ్య, నువ్వు ఇచ్చిన ఈ లైఫ్, ఈ స్టేటస్ అయితే నేను చాలా thank you అనే చెప్తాను అన్నయ్య. ఇంకా నువ్వు నాకు ఎప్పుడు ఇలాగే తోడుగా ఉండాలి, కష్టంలో సుఖంలో నాకు తోడుగా ఉండాలనే చెప్తాను నేనైతే నీకు. మన బంధం ఎప్పుడు ఇలాగే ఉండాలని ఆ బాలమ్మ నిలుపుకున్నాం కదా, నేనైతే ఆమె ప్రమేయంలోనైతే నేను చెప్తున్నాను. నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. చూసారు కదండి, ఇక్కడైతే నేను బాలమ్మని అయితే ఇంకో నిలబెట్టుకున్నాను. మా సైడ్ అయితే బాలమ్మని ఇలా చేస్తారు. ఈ బాలమ్మది కూడా ఒక స్టోరీ ఉందండి. ఇంకా నేను ఇది మీకు చెప్పలేను, ఎందుకంటే ఇది మీకు ఇంట్రెస్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. రేపటి వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, బాయ్.